Her face, her lines, divinity in motion. As she stalked the room, I could feel the aura of her presence.

been here by a smooth banana actually రైట్ లెగ్ ఫార్వర్డ్ లెఫ్ట్ లెగ్ బ్యాక్ అది అయింది కదా అంటే అక్కడి నుంచే తీసుకున్నారు ఇన్స్పిరేషన్ వెరీ గుడ్ నాన్న ముందుగా సదా గారు ప్రశాంత్ ఉన్నారా ప్రశాంత్ కొత్త ఖైదేనా చేద్దాం అనుకొని ప్లాన్ చేశారు థాట్ నిజంగా చాలా బాగా నచ్చింది నాకు అది కరెక్ట్ గా ఎగ్జిక్యూట్ అయి ఉంటే చాలా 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 బాగుండేది పర్ఫార్మెన్స్ బట్ అలా జరగలేదు సో అదే కొంచెం నాకు కూడా బాధగా ఉంది మీ తన్ని మీ ఎఫర్ట్ గానీ అవన్నీ గానీ వాజ్ నైస్ థ్యాంక్ యూ సదా గారు మాస్టర్ ఇద్దరు మధ్యలో ఒకటి పాపింగ్ మూమెంట్ ఒకటి చేశారు ఇద్దరు ఇద్దరు పోయింది థ్యాంక్ యూ మిగతాదంతా ఏంటంటే ఈ లైట్స్ వలన శ్రీకాంత్ డిస్ట్రాక్ట్ అయ్యాడు ఆ లైటింగ్ కూడా బిగినింగ్ కొన్ని చోట్ల ఆపరేటింగ్ కూడా కొంచెం కొంచెం నాన్ నాన్సింగ్ కనిపించింది కొత్తగా ట్రై చేయాలనుకుంటే అప్పుడప్పుడు ఇలా అవుతుంది బెటర్ లక్ నెక్స్ట్ టైం థ్యాంక్ యూ మాస్టర్ మైకిల్ జాక్సన్ కాన్సెప్ట్ అండ్ మిక్సింగ్స్ అన్ని చేసుకుని చేసేవా తన మధ్యలో నుంచి ఆఫ్ అయిపోయాడు సో అది ఆబ్వియస్ గా నువ్వు చూస్తున్నావు ఎవ్రీ వన్ నోస్ సో నెక్స్ట్ టైం అలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఓ పది సార్ టెక్నికల్ గానే ప్రాక్టీస్ చేస్తే బెటర్ అది అండ్ గుడ్ లక్ నెక్స్ట్ టైం